నమస్తే అండి, నేను సునీతను. ఇంట్లో ఈరోజు స్వీట్ కార్న్తో ఏదైనా చేయమంటున్నారు. ఎప్పుడులా కాకుండా డిఫరెంట్గా చేయమంటున్నారు. బాయిల్డ్ చేసి వెరైటీగా చేద్దాం.
సునీత, ఈరోజు స్వీట్ కార్న్ ఉంది కదా, డిఫరెంట్గా ఎప్పుడులా కాకుండా ఎప్పుడు
దీని ముందు బాయిల్ చేస్తానండి, చేసిన తర్వాత చెప్తాను ఏం చేసేది. స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో నీళ్లు పోసుకుని దాంట్లో కాస్త నీళ్ళు మరుగుతున్నప్పుడు కాస్త సాల్ట్, పసుపు వేసుకుని పది నిమిషాలు ఈ స్వీట్ కార్న్ ఉడకబెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ అయిపోయింది, బాయిల్డ్ అయిపోయింది. తీసేస్తున్నా. తీసేసి దాని మీద జల్లెడ బుట్ట పెట్టాను. దానిలో స్వీట్ కార్న్ వేసుకుని చల్లారి పెట్టుకోవాలండి.
స్వీట్ కార్న్లో ఇప్పుడు కార్న్ ఫ్లోర్ కలుపుతున్నాను. టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇలా పూర్తిగా కలుపుకోవాలి. కార్న్ ఫ్లోర్ పూర్తిగా కలిపేసాను కార్న్లో, స్వీట్ కార్న్లో. స్టవ్ మీద బాండీలో ఆయిల్ వేసుకున్నాను.
ఓకే.
ఇలా పాన్లో వేసుకుని లైట్గా వేపుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. ఇవి ముద్దయిపోతూ ఉంటాయి, విడిపోవాలి. వేగితే విడిపోతాయి అన్నీ. స్వీట్ కార్న్ పూర్తిగా వేగిపోయిందండి, తీసేస్తాను. ఇదిగోండి విడివిడిగా వచ్చేసినాయి అన్నీ. పాన్లో ఆయిల్ తీసేసానండి. ఉట్టి పాన ఇది, ఖాళీ చేసేసిన పాను ఆయిల్ రిమూవ్ చేసేసాను కదా. దాంట్లో చుట్టుకోండి కారం, కొంచెం సాల్ట్, ఒకసారి ఇవన్నీ వేసేసేద్దాం. స్టవ్ కట్టేసాను.
స్టవ్ కట్టి వేసుకుని కాస్త పాన్లోనే సెగకండి. ఇవి స్వీట్ కార్న్ అటు ఇటు కొంచెం లైట్గా వేడికి ఫ్రై చేసుకోవాలి, తిప్పుకోవాలన్నమాట. స్టవ్ కట్టేసాం కాబట్టి ఉప్పు కారం అంతా పడుతుంది. ఇలా చేయటం వల్ల అండి స్వీట్ కార్న్ చాలా క్రిస్పీగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఆనియన్స్, కొత్తిమీర,
టమాటా కూడా వేసుకోవచ్చు అండి, కానీ ఇంట్లో ఇష్టపడరు, అందుకే నేను వేయట్లేదు.
కొంచెం లెమను,
ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే స్వీట్ కార్న్ చాట్ రెడీ అయిందండి. ఇది చాలా టేస్టీ టేస్టీగా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ చాట్ రెడీ అయింది, రండి తీసుకోండి.
ఓకే. సూపర్, చాలా బాగుంది.
Thank you.